గురువారం రోజు పోపుల డబ్బాలు ఈ ఒక్క వస్తువు పెడితే చాలు లక్ష్మీదేవి మీ ఇంటికి లక్షలు కాదండి కోట్లు తీసుకువస్తుందండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందండి. మీరు కుబేరులుగా మారడం అయితే జరుగుతుంది. కావాల్సినంత ధనం లభిస్తుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోంచి అయితే వెళ్ళిపోతుంది. గురువారం రోజున పోపుల డబ్బాలు ఈ యొక్క వస్తువులు వేసుకోవటం వలన ఏంటంటే చక్కగా అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయండి. అంతేకాదండి, గురువారం రోజు పోపుల డబ్బాలు ఈ వస్తువులు పెట్టడం వలన ఏంటంటే మీ సుడి తిరిగిపోతుంది, చక్కని సంపాదన కూడా వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, మీరు అదృష్టవంతులుగా మారడం అయితే జరుగుతుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి ధన సమస్యలు అనేవి రావు. మరి ఇంతకీ గురువారం రోజున పోపుల డబ్బాలో ఏం వేయాలండి అనేటువంటి విషయాన్ని వివరంగా వీడియోలో తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, ధనం కావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని చెప్పి ఆశపడుతూ ఉంటారో వారందరూ కూడా గురువారం రోజున వంటగదిలో ఉండేటువంటి పోపుల డబ్బాలో ఒక కరక్కాయనైతే పెట్టుకోవాలండి. ముందు ఒక కరక్కాయని పెట్టుకొని ఆ కరక్కాయని కుడి చేతిలో పెట్టుకొని, అమ్మ లక్ష్మీదేవి నీవు మా ఇంటికి వచ్చి మాకు సకలైశ్వర్యాలను కలిగించు తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా మీ కోరికనైతే చెప్పుకోవాలి. ఆ తర్వాత కరక్కాయను పోపుల డబ్బాలోని మధ్యలో ఉండేటువంటి కప్పులో పెట్టేసి వదిలేయాలండి. ఇట్లా 2 నెలలకు ఒక్కసారి ఏదో ఒక గురువారం రోజున ఈ పరిహారం చేసుకున్నామనుకోండి, మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి గురువారం రోజున మీరు కూడా పోపుల డబ్బాలు ఈ యొక్క వస్తువును వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకలైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించవచ్చండి. ఆడవాళ్ళు ఎక్కువగా తమ జీవితం వంటగదికి అంకితం చేస్తారు కదా. వారి జీవితం మొత్తం వంటగదిలోనే సాగిపోతూ ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు కూడా ఆడవాళ్ళు వంటగదిని క్లీన్ చేసుకునే పనిలోనే ఉంటుంటారు. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకున్నామనుకోండి, ఇంటిలో ఉండేటువంటి వాళ్ళందరి ఆరోగ్యం కూడా అంత బాగా ఉంటుంది. వంటగదిని అశుభ్రంగా ఉందనుకోండి, అనారోగ్యం పాలవుతూ ఉంటారు. అదేవిధంగా దరిద్ర దేవత కూడా తిష్ట వేసి కూర్చుంటుంది. వంటగదిలో మనం ఏ వస్తువులైనా సరే శుభ్రంగా ఉంచుకోవాలండి. అదేవిధంగా పోపుల డబ్బాను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏంటంటే పోపుల డబ్బాలో పెట్టకూడని వస్తువులు పెట్టేసుకుని సమస్యలు అయితే తెచ్చుకుంటుంటారండి. అలానే పోపుల డబ్బా మనం శుభ్రంగా ఉంచుకోకపోయినా సమస్యే. అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులు పెట్టాలి, ఏ వస్తువులు పెట్టకూడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇంట్లో మనం తాలింపులు వేసుకునేటువంటి పోపుల డబ్బా ఎప్పుడు కూడా స్టీల్నే యూజ్ చేయాలండి. అంటే స్టీల్ పోపుల డబ్బాను మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. పోపుల డబ్బా స్టీల్ది ఉందనుకోండి, దానిలో వేసేటువంటి పదార్థాలు అనేవి తొందరగా పాడవ్వవు. అదేవిధంగా ఆ పోపుల డబ్బాలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి పెట్టడం వలన ఏంటంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందండి. అంటే ఆవాలు, ఉప్పు, యాలకులు, పసుపు, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా పోపుల డబ్బాలో అయితే మనం పెట్టుకోవచ్చు. పోపుల డబ్బాలో ఎప్పుడు కూడా సుగంధ ద్రవ్యాలను మాత్రమే ఉంచుకోవాలండి. పోపుల డబ్బాను మన పూర్వీకుల నుంచి కూడా ఎంతో పవిత్రంగా భావిస్తూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం పోపుల డబ్బా ఎప్పుడు కూడా ఓపెన్ చేసినా దాని నుంచి ఒక మంచి సువాసన అయితే వచ్చేలాగా చూసుకోవాలండి. పోపుల డబ్బా నుంచి ఎప్పుడైతే సుగంధ వాసన వస్తూ ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి మీ పైన, మీ ఇంటిపైన అనుగ్రహాన్ని చూపిస్తుందండి. అదేవిధంగా ఈ పోపుల డబ్బాలో వెల్లుల్లి, అల్లం లాంటివి అయితే పెట్టకూడదు. అదేవిధంగా చాలామంది తెలియకోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్లు కూడా పెడుతుంటారండి. అవి చేస్తే చాలా అది మంచిగా ఉండదు. పోపుల డబ్బాలో పొడులైతే పెట్టుకోవచ్చు. అదేవిధంగా పోపుల డబ్బాలో ఉపయోగించేటువంటి స్పూను ఒక దాంట్లో పెట్టి ఇంకొక దాంట్లో పెట్టకూడదండి. దేని స్పూన్ దానికి ఉపయోగించడం అయితే చాలా మంచిది. అప్పుడు ఏంటంటే ఆ పొళ్ళు కానీ అందులో ఉన్నటువంటి వస్తువులు కానీ తొందరగా పాడవకోకుండా ఉంటాయి. కాబట్టి ఒకదానికి ఉపయోగించిన స్పూన్ ఇంకొక దాంట్లో పెట్టకూడదండి. పోపుల డబ్బాను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేనికి దాన్ని విడివిడిగా ఉంచుకొని ఆ వస్తువులని జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలండి. వంటగదిని మనం ఎలా అలంకరించుకుంటే ఎలా కలిసి వస్తుంది, వంటగది విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. కొంతమంది ఏంటంటే వంటగదిలోనే దేవుడి గదిని కూడా ఏర్పాటు చేసుకుని ఆరాధిస్తుంటారండి. ఇలాంటి వాళ్ళు వీలైనంత వరకు కూడా ఈశాన్య దిశలో దేవుని యొక్క మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా వంటగదిలో ఎప్పుడు కూడా ఉప్పు, నూనె అస్సలు పక్క పక్కన అయితే పెట్టకూడదండి. ఉప్పు విషయానికి వచ్చామనుకోండి, ఎప్పుడైనా సరే ఉప్పును జాడీలో భద్రపరుచుకుంటే చాలా మంచిదండి. లేకపోతే గాజు సీసాలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఉప్పును ఎప్పుడైనా సరే చేతికి అందుబాటులో పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఉప్పును ఎప్పుడూ కూడా పైన ఎత్తులో అయితే పెట్టకూడదు. వంటగదిలో అల్మారాలు ఉంటాయి కదా, ఆ అల్మారాల్లో పైన ఉప్పును పెట్టుకోకూడదండి. అదేవిధంగా కింద కూడా పెట్టకూడదండి. కరెక్ట్గా మన హైట్కి తగ్గట్లుగా మనకు అందుబాటులో ఉండే విధంగా పెట్టుకోవాలండి. ఉప్పును వంటగదిలో ఎత్తుగా పెట్టామను అందుబాటులో ఉండే విధంగా పెట్టుకోవాలండి. ఉప్పును వంటగదిలో ఎత్తులో పెట్టుకున్నామనుకోండి, దిష్టి దోషాలు పెరుగుతాయి. ఎత్తులో ఉన్నటువంటి ఉప్పు మన తల మీద నుంచి కిందికి తీయడం వలన దిష్టి దోషాలు ఎక్కువ అవుతాయండి. అదేవిధంగా ఉప్పును కింద మనకంటే తక్కువ ఎత్తులో పెట్టడం వలన కూడా అంత మంచిది కాదండి. ఉప్పు శుభానికి సంకేతం కాబట్టి ఉప్పును మనకి అదేవిధంగా పొయ్యి గట్టు ఎంత ఎత్తులో ఉంటుందో అంత ఎత్తులో ఏర్పాటు చేసుకోవటం అయితే మంచిదండి. అదేవిధంగా వంట చేసే స్థలం అంటే వంట గట్టును ఆగ్నేయం వైపు ఏర్పాటు చేసుకోవాలండి. ఎప్పుడూ వండిన పదార్థాలను దక్షిణ దిశగా పెట్టుకోకూడదు. అంటే మనం ఏ పదార్థాలను వండుకుంటామో వాటిని అన్నం, కూర వంటి వాటిని దక్షిణ దిశగా పెట్టుకోకుండా ఉంటే చాలా మంచిదండి. మనం తినడానికి వండే పదార్థాలు ఈశాన్యం వైపు లేక ఉత్తరం వైపు పెట్టుకుంటే మంచిది. ఎందుకండి అంటే పదార్థాలన్నీ కూడా దక్షిణ దిశగా పెట్టామనుకోండి, ఆ పదార్థాలకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షించబడుతుంది. దక్షిణ దిక్కు వైపున నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పదార్థాలన్నీ దక్షిణ దిక్కు వైపు పెట్టవద్దు. వండిన పదార్థాలు ఏవైతే ఉంటాయో అంటే బియ్యం, కందిపప్పు, మినప్పప్పు వంటగదిలో నిల్వ ఉంటాయి కదా, వాటిని పడమర డబ్బుపై కానీ దక్షిణం వైపు కానీ పెట్టుకుంటే మంచిదండి. ఉత్తరం వైపు మాత్రం అస్సలు పెట్టకూడదండి. రా ఫుడ్ని దక్షిణం పడమర వైపు పెట్టుకోవాలి, ఉత్తరం వైపున పెట్టకూడదు. ఉడికించిన పదార్థాలు, ఊరగాయలు ఉత్తరం వైపు పెట్టడం అయితే మంచిది. ఉత్తరానికి అధిపతి కుబేరుడు. కుబేరుడికి ఊరగాయ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన ప్లేస్లో ఉండినటువంటి ఆహారం పెట్టడం వలన ఆయన ప్రసన్నుడవుతాడు, శుభాన్ని కలగజేస్తాడు. కాబట్టి మీరు కూడా వంటగదిలో వస్తువులు ఈ విధంగా ఏర్పాటు చేసుకుని శుభ ఫలితాలను అయితే పొందవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.